ఈ రెండు రాష్ట్రాల్లో తెలంగాణలో yeah it is gaining some mileage. We cannot say it is hundred percent mileage or fifty percent. It's gaining a little better than past elections. Mileage అయితే మూవ్ అయింది. బట్ ఏపీలో ఎన్డీఏ కూటమి రావడంతో వాళ్ళు they have started to penetrate అన్న ఫీలింగ్ స్టార్ట్ అయింది అందరిలో. ఎందుకంటే మనం చూసుకుంటే ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యులైన Janasena అధినేత pawan kalyan గారు సడన్ గా హిందూవాది కింద ప్రచారం చేయటం, ఎక్కడా లేని ఒక మతాన్ని భుజాన్ని వేసుకుని తిరగటం, ఇదంతా కొంచెం కొంచెం అబ్నార్మల్ గా అనిపించింది టు the scenario given.
అవును.
ఇష్యూని ఇష్యూ బేసిస్ మీద మాట్లాడకుండా దాన్ని హైప్ లెవెల్లో మాట్లాడుతుంది pawan kalyan అని మాత్రం అందరూ అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం అనుకున్నారు. అండ్ సెకండ్ థింగ్, మొన్న పొంగల్ దాంట్లో సెలబ్రేషన్స్ లో కిషన్ రెడ్డి గారి పార్టీకి వెళ్ళిన మెగాస్టార్ ని ఎలా చూడాలి అన్న ఒక విశ్లేషణ కూడా మొదలవుతుంది జనాల్లో. Chiranjeevi being in Congress party and still continuing as Congress member rubs his shoulder with B J P and his brother and supports every term of his brother.
అవును.
ఇది ఎక్కడ న్యాయం? అంటే మనం ఒక పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకుంటే ఆ పార్టీకి అనుకూలంగానే వెళ్ళాలి. ఇప్పుడు మనం కిషన్ రెడ్డి గారి ఫంక్షన్లో ఎవరైనా కాంగ్రెస్ ఆ, పార్టీలోకి సంబంధించిన వాళ్ళు వెళ్ళారండి ఈవెంట్ కి? ఈయన తప్ప ఎవరైనా కనిపించారా? ఎందుకు మహాప్రస్ఫుటంగా మోడీ గారు చిరంజీవినే పక్కన పెట్టి కూర్చున్నారు? సో చిరంజీవి గారిని అంత పక్కన పెట్టి కూర్చున్నారంటే రాష్ట్రంలో ఖచ్చితంగా they going to implement him as a power face అని అర్థమవుతుంది. అండ్ అది కాకుండా మీరు ఒకటి ఆలోచించండి, రాజ్యసభ మెంబర్ కింద కాంగ్రెస్ నుంచి వెళ్ళిన చిరంజీవి, టూరిజం మినిస్టర్ గా చేసిన Chiranjeevi and still being in Congress party, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి టైంలో మూడు రాజధానుల గురించి సపోర్ట్ చేయకుండా, I mean జనాలు సపోర్ట్ చేయొద్దు ప్లీజ్, ఒక రాజధాని అమరావతికి సపోర్ట్ ఇవ్వండి అన్నప్పుడు ఏమీ మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి దగ్గర దాసోహం అని వెళ్ళిపోయిన ఈ మెగాస్టార్ గారు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అమరావతి రాజధానిని సపోర్ట్ చేస్తామన్నారు ఆ రోజుల్లో కూడా. ఇంత అన్నా కూడా మెగాస్టార్ గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న స్టాండ్ ని సపోర్ట్ చేయకుండా, దాని తర్వాత Janasena అప్పటికి ఒక ఫికల్ మైండ్ లో ఉంది. Janasena ఆ, అమరావతి మీద ముప్పై వేల ఎకరాలు ఇంత ఖర్చు అవసరమా అని చెప్పి వీటన్నిటి గురించి చర్చిస్తూ ఒక రాజధాని గురించి, అమరావతి రాజధాని గురించి అవసరమా ఈ రాజధాని అన్న పుస్తకాలను కూడా ఆవిష్కరించారు pawan kalyan గారు అప్పుడు, when he was opposing the government. And Jaganmohan Reddy లాంటి దగ్గరికి వెళ్ళి దాసోహం అన్న చిరంజీవి ఏ కాంగ్రెస్ స్టాండ్ ఎందుకు తీసుకోలేదు ఆ రోజు?
Yes.
Congress party was supporting Amaravati కదా, ఆ స్టాండ్ తీసుకోలేని వ్యక్తి. Now when coming to మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకంగా అబ్జర్వ్ చేస్తే విజయసాయి రెడ్డి గారు సడన్ గా రాజ్యసభకి రాజీనామా చేశారు. ఎందుచేత రాజీనామా చేశారు? రీజన్స్ ఏమై ఉంటాయి? దావోస్ నుంచి టీం తిరిగి వచ్చిన వెంటనే రాజీనామా విన్నాం మనం ఇక్కడ. దావోస్ లో chandrababu naidu గారికి ఎదురైన ప్రశ్నలు చాలా బాహాటంగా వినిపించిన ప్రశ్న ఏంటంటే, మళ్ళీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు తిరిగి వస్తే, అన్రెస్ట్ అనేది మళ్ళీ ఆ స్టేట్ లో వస్తే పెట్టుబడులకి మాకు సేఫ్టీ ఏంటి అని.
ఎస్.
ఆ క్వశ్చన్ కి answer, because Chandrababu Naidu is an influential player in B J P కాబట్టి, ఎన్డీఏ కాబట్టి ఈయన్ని టర్మినేట్ చేయడానికి యూజ్ చేశారా?
ఇది మేబీ ఒక రీజనా? లేకపోయి ఉంటే వైసీపీ గవర్నమెంట్ ని మనం కించప ఇంకా కూల్ చేయాలి అన్న ఒక భావన, అఫ్ కోర్స్ వైసీపీ రాదు అని స్టెబిలైజ్డ్ గా ఏపీలో ఫీలింగ్ ఉంది. వాళ్ళు చేసిన దాష్టికాలను ఎదుర్కోవడానికి ముందు రాజ్యసభలో సభ్యత్వాన్ని తగ్గించేశారా? లేకపోతే pawan kalyan ని మెప్పు పొందడం కోసం ఎన్డీఏ గవర్నమెంట్ ఖాళీ అయిన ఇప్పుడు నాలుగేళ్ల పాటు టెన్యూర్ ఉంది దీనికి, అంటే తెలుగుదేశంకి ఈ సీట్ రావాలంటే నాలుగేళ్లు వెయిట్ చేయాలి, నాలుగేళ్లకు మళ్ళీ ఎలక్షన్ ఫేస్ చేసేయాలి, టైం వచ్చేస్తుంది. ఈలో pawan kalyan బీజేపీలో కలుపుకోవడానికి, ఇతని ఊమ్ చేయడానికి, ఇతని రాజ్యసభ మెంబర్ ఇవ్వటానికి ఇతని టర్మినేట్ చేశారా? నిజంగా హార్టికల్చర్ అగ్రికల్చర్ చేయడం కోసమే టర్మినేషన్ తీసుకున్నాడా విజయసాయి రెడ్డి? అందరూ అంటున్నారు కేసుల భయంతోనూ లేకపోతే అప్రూవర్ గా మారిపోతా నేను, ఇంకా ఫర్దర్ గా నాకు ఇష్యూస్ ఎందుకు అని చెప్పిన జనాలు ఈ కోణంలో ఎందుకు ఆలోచించట్లేదు? Davos may be the first reason, and Davos reason ని కలిపి pawan kalyan ప్లీజ్ చేసి ఇతనికి హై పొజిషన్ ఇవ్వద్దామని బీజేపీ ఎత్తుగడని నేను అనుకుంటున్నాను.